యాదగిరిగుట్ట పట్టణంలో శుక్రవారం రెడ్డి సత్రంలో నిర్వహించిన నలభై ఎనిమిదవ దివ్య జీవన మహాసభలో ముఖ్య అతిథిగా telangana ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. దివ్య జీవన సంఘం వరంగల్ శాఖ సికింద్రాబాద్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడారు. యాదగిరిగుట్ట పట్టణంలో శుక్రవారం రెడ్డి సత్రంలో నిర్వహించిన నలభై ఎనిమిదవ దివ్య జీవన మహాసభల్లో ముఖ్య అతిథిగా telangana ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దివ్య జీవన సంఘం వరంగల్ శాఖ సికింద్రాబాద్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి శాంతి అన్నది చాలా ముఖ్యమన్నారు. జీవితంలో ఎంత సంపాదించుకున్నామన్నది కాదు, ఎంత ప్రశాంతంగా ఉన్నామో అది ముఖ్యమన్నారు. ఈ ప్రాంతంలో ఇలాంటి సభలు జరగడం చాలా సంతోషమన్నారు. ఇలాంటి సమావేశాలకు ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు ప్రజలపై ఉండాలని కోరుకున్నారు.
కరతాళపూర్వక ధ్వనులతో చెప్తాం.
దానికి పెద్దలు ఆనంద మహారాజ్ స్వామి గారు విచ్చేసి ఇంత పెద్ద ఎత్తున
దివ్యాత్మ స్వరూపులారా, మనశ్శాంతి దివ్య జీవన సభలకు మేము ఎప్పుడూ సహకరిస్తాం.
ఈ యాదగిరిగుట్ట లక్ష్మణస్వామి సన్నిధిలో జరుపుకోవడం చాలా సంతోషం. ఇది మా అదృష్టంగా భావిస్తూ ఇంకా ఇలాంటి సభలు ఎన్నో జరుపుకొని నిజ జీవితంలో మనిషికి శాంతి అవసరం కాబట్టి ఆ శాంతి, ప్రేమ, భక్తి ఆ మార్గాన్ని పయనించినప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. మనిషికి ఎంత ఉన్నా లోపల శాంతి లేకపోతే ఎన్ని కోట్లున్నా ఎంత ఉన్నా అది వ్యర్థం. కాబట్టి మనశ్శాంతి, మనసు నిమ్మలంగా ఉండాలంటే ఇలాంటి మహాసభల ద్వారా, ఇలాంటి గురువులు వచ్చే వచనాలు, వాళ్ళు చెప్పే భక్తి ప్రవచనాలతోటి ఇంకా మన మనసు నిమ్మలంగా ఉంటుంది. కాబట్టి జీవితంలో మనిషి ఎంత సంపాదించేది కాదు, ఎంత ప్రశాంతత, ఎంత మనశ్శాంతి, దైవభక్తిని అలవర్చుకొని నిజ జీవితంలో ఒక సుఖ సంతోషాలతో జీవించడం ముఖ్యం. కాబట్టి ఈ ప్రాంతంలో శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి సన్నిధిలో ఇలాంటి దివ్య జ్ఞానం చేయడం చాలా సంతోషంగా భావిస్తూ, స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఇంకా ఇలాంటి వాటికి ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఇలాంటి సమావేశాల ద్వారా ప్రేమ, అనురాగం, శాంతితో పాటు దైవభక్తి కలిగే విధంగా మీ సూచనలు, సలహాలతోటి ముందుకు పోతాం. కాబట్టి ఇదొక నిజంగా ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి ఈ స్వామివారి సన్నిధిలో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు జరగాలి.